హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ugadi స్పెషల్ రెండు రకాల నేతి బొబ్బట్లు చూపిస్తున్నానండి. రెండు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఒకటి శనగపప్పుతో చేస్తాము, ఇంకొకటి స్వీట్ పొటాటోతో చేస్తాము. రెండు చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి తాటి బెల్లంతో చేసే బొబ్బట్లు చాలా కమ్మగా ఉంటాయి. హెల్దీగా చేసుకునే ఈ బొబ్బట్లను
తాటి బెల్లంతో చేసినా కూడా సేమ్ బెల్లంలానే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ మధ్య కాలంలో తాటి బెల్లం ఎక్కువ తింటున్నారు కదా, కాబట్టి వాటితో బొబ్బట్లు ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, 2 రోజులైనా అదే సాఫ్ట్నెస్తో ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. మీరు ఏదైనా కప్ అయినా గ్లాస్ అయినా మెజర్ చేసుకోండి, దాంతోనే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ గ్లాస్తో వేసుకున్నాను. దీన్ని ఒక 2-3 సార్లు వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి పప్పును. ఇలా శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి దీంట్లోకి. పప్పు మునిగే కంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువే వేయాలండి, ఎందుకంటే పప్పు ఉబ్బుతుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. పప్పు నానడం వల్ల మనకు ఉడకడం కూడా తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను, మీరు కావాలంటే బౌల్లో అయినా ఉడికించుకోవచ్చు. పప్పు అంతా దాంట్లోకి వాటర్ లేకుండా వేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనకు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే కట్టు కోసం వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు అలాగే కొంచెం నూనె వేసుకొని పప్పు అనేది పొంగకుండా ఉంటుంది కాబట్టి ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో 2, మీడియం టు లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అది పక్కన స్టవ్ పైన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే కొంచెం పిండి ఎక్కువే ఉండాలి కాబట్టి ఇంకొక పావు గ్లాస్ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కొంచెం పిండిని ఎక్కువే వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఇవి మంచి కలర్ఫుల్గా రావడం కోసం కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకొని వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనము పిండి కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఒకవేళ మనకు పూర్ణం కొంచెం మెత్తగా అయినా పిండి కొంచెం ఎక్కువ పెట్టి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి కొంచెం పిండి ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు వీటిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కాకుండా కొంచెం లూజ్గా తడుపుకోవాలండి. ఇలా వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మనకు పోలేలు పర్ఫెక్ట్గా రావాలంటే పిండి తడుపుకోవడంలో కూడా ఉంటుందండి, అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ సాఫ్ట్నెస్తో ఉండాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీనిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. నేతి బొబ్బట్లు కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే వాడతామండి. నేను ఇక్కడ ఇంకొంచెం తక్కువే వాడుకున్నాను, మీరు తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువే కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి అంతా బాగా అప్లై చేసుకున్నాక పైన కూడా కొంచెం నెయ్యిని ఇలా పట్టించాలి, ఎందుకంటే పిండి అనేది తడి ఆరిపోకుండా ఉండడం కోసం. ఇలా నెయ్యి అంతా పట్టించాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం పప్పు ఉడికించే ముందే ఇలా నానబెట్టుకున్నాం అనుకోండి, పిండి ఎక్కువసేపు నానితే మనకు చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు పప్పు ఉడికింది. విజిల్ కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను.
మనకు పప్పు 80% ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు చూద్దాము ఎంత ఉడికిందనేది. ఒకటి తీసి చూస్తే మనకు తెలిసిపోతుంది. చూడండి, దాదాపుగా 85 to 90% ఉడికింది మనకు. ఇప్పుడు నేను ఇక్కడ 90% ఉడికింది కాబట్టి మిక్సర్ జార్లో వేయట్లేదండి. మీరు ఒకవేళ మిక్సీలో కనుక వేసుకోవాలనుకుంటే ఇది కంప్లీట్గా చల్లారినాక మాత్రమే మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు దీని వాటర్ని సపరేట్ చేసుకొని ఇలా స్టెయినర్లో వేసుకొని ఇలా వేసుకున్నాక కంప్లీట్గా చల్లారినాక మీరు మిక్సీ జార్లో వేసుకోండి. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేయట్లేదండి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా కుక్కర్లో వేసుకొని స్మాషర్తో స్మాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇది 90% వరకు కుక్ అయింది కాబట్టి స్మాషర్తో చేసుకున్నా చాలా ఈజీగా మెత్తగా అయిపోతుంది అనమాట. కాబట్టి నేను ఇప్పుడు ఆల్రెడీ ఉడికించిన కుక్కరే ఉంది కదా, దాంట్లోకే వేసేసుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసుకుంటే కంప్లీట్గా చల్లారినాకనే మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఈ కట్టు అనేది మనము చారు చేసుకోవడానికి కానీ పప్పు చారు కానీ దేనికైనా చాలా బాగుంటుంది. నేను కట్టు చారు చేశానండి. మీకు ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో లింక్, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ పప్పును నేను స్మాషర్తో ఇలా చేసుకుంటున్నాను. చూడండి, ఇలా స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది ఈజీగా. ఎందుకంటే ఎక్కువ కుక్ అయింది కదా 90% వరకు, సో అందుకని నేను ఇలా స్మాషర్తో చేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా మెత్తగా చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి బెల్లంని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా స్మాషర్ లేదనుకోండి, పప్పు గుత్తితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. నాకు ఇక్కడ పప్పు కొంచెం ఎక్కువ ఉడికినందువల్ల ఈ విధంగా ఈజీగా వచ్చిందండి, లేదంటే మిక్సీలోనే వేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఇలా చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఏ గ్లాస్తో అయితే పప్పు పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో తాటి బెల్లం తీసుకుంటున్నానండి. ఇక్కడ తాటి బెల్లంని ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం చప్పగా అనిపిస్తుంది, కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ స్వీట్నెస్ సరిపోయింది. ఇప్పుడు ఆ పప్పు బెల్లం అంతా కలిసేలాగా జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని నెక్స్ట్ ఈ కుక్కర్ని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే వేరే ప్యాన్లో అయినా చేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా కుక్కర్లోనే చేసేస్తున్నాను. అడుగు మందంగా ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా స్టవ్ పైన పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు బెల్లం అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది, ఎందుకంటే నేను బెల్లంని కొంచెం పౌడర్ లాగా చేసుకున్నాను కాబట్టి ఈజీగా మనకు పూర్ణంలో కలిసిపోతుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, కలర్ కూడా కొంచెం డార్క్ కలర్లో ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నాకైతే ఇక్కడ 15 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం సోంపు వేసుకోవాలండి. పోలేలకు కంపల్సరీగా బొబ్బట్లకు సోంపు వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. లేదంటే మీరు నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చండి. నేను కుక్కర్లోనే చేస్తున్నాను, కుక్కర్ కూడా అడుగు మందంగా ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ అది పూర్తిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
ఒక 15 నిమిషాలన్నా పడుతుందండి టైము ఇది పూర్తిగా దగ్గర పడడానికి. నేను ఇక్కడ కంప్లీట్గా దగ్గర పడినాక చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారే కొద్దీ ఇంకోస్త గట్టి పడుతూ ఉంటుంది కాబట్టి ఇది కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టుకుంటే చూడండి ఈ విధంగా గట్టిగా అవుతుందన్నమాట. మనకు ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నెక్స్ట్ పిండి ఉంది కదా, నానబెట్టుకున్న పిండి, దాన్ని కొంచెం ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి, ఒత్తుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల మనకు పోలేలు అనేది ఈజీగా చేసుకోవడానికి స్ప్రెడ్ అవుతుంది అనమాట. పిండి అనేది మైదా పిండి కాదు కదా, ఇది గోధుమ పిండి కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవ్వదు. కొంచెం పిండిని ఎక్కువే పెట్టుకోవాలి. మైదా పిండి అయితే సాగుతుంది కదా, ఇది సాగదు కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే చిన్న చిన్న పోలేలు చేస్తున్నాను, బొబ్బట్లు చిన్నవి చేస్తున్నాను, పెద్దవి కాదండి. మనకు ఫంక్షన్లో పెడతారు కదా, అలా చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. అందుకే నేను ముద్దలు చిన్నవి తీసుకున్నాను. ఇక్కడ చేసుకోవడానికి మీరు బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి కవర్ అయినా తీసుకోవచ్చండి. మనకు డ్రెస్లకు శారీస్కి వస్తాయి కదా, ఈ కవర్తో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని ఒక ముద్ద తీసుకొని దానిపైన ఇలా వేళ్ళతో ఒత్తుకుంటే సరిపోతుంది. మనం పిండిని సాఫ్ట్గా తడుపుకున్నాం కాబట్టి చాలా ఈజీగా ఒత్తుకోవచ్చు చేయితోనే. ఇలా ఒత్తుకొని సేమ్ అదే సైజులో పూర్ణంని తీసుకోవాలి. తాటి బెల్లంతో చేసాం కాబట్టి ఇది కొంచెం నల్లగానే ఉంటుందండి పూర్ణం అనేది. అలాగే గోధుమ పిండితో కాబట్టి మరీ ఎక్కువ లాగకుండా ఇలా ఎక్కడిదక్కడ ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ కవర్ పైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీటిని నెమ్మదిగా చేయితో ఒత్తుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనకు పూర్ణం కానీ పిండి కానీ చాలా లూజ్గా ఉంది కాబట్టి ఇలా చేయితో ఒత్తేస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మీకు చూస్తేనే తెలిసిపోతుంది. పైన కవర్ పెట్టాల్సిన పని లేదు. నేను ఇక్కడ పెద్ద సైజులో చేయట్లేదండి, చిన్నగా చేసుకుంటున్నాను కాబట్టి పైన కవర్ కూడా పెట్టట్లేదు. మీరు ఒకవేళ పెద్దగా చేయాలనుకుంటే పైన కవర్ ఒకటి పెట్టేసి చపాతీ కర్రతో రోల్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంతే సైజ్ చేస్తున్నానండి, మరీ సన్నగా లేకుండా మరీ లావుగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన చిన్న తవా పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో కంటే కూడా మధ్యలో పెట్టుకోవాలండి. లో పెట్టొద్దు, అలానే మీడియం కూడా పెట్టొద్దు. రెండింటి మధ్యలో పెట్టుకొని పోలేను మనము రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు వేసుకున్నాక అది పైన మనకు తెలిసిపోతుంది చూడండి. ఇలా అయ్యాక రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నప్పుడు దీనిపైన నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ పెట్టుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. మీరు నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ నెయ్యి అప్లై చేసుకుంటూ తీసేసుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, రావు అనే ప్రసక్తే ఉండదు. తాటి బెల్లంతో అయినా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, పోలే రెడీ అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. మనం ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది పూర్ణం కానీ పిండి కానీ కరెక్ట్ కన్సిస్టెన్సీలో తడుపుకోవాలి. పూర్ణంని కూడా మరీ లూజ్గా చేయొద్దు, అలానే మరి గట్టిగా చేయొద్దండి. గట్టిగా చేసామనుకోండి పిండి ఈ పిండి నుంచి బయటకు వచ్చేస్తుంది పగులుకుంటూ. కాబట్టి రెండు పర్ఫెక్ట్గా ఉండాలి, అలా అయితేనే మనకు కరెక్ట్గా వస్తాయి. చేయితో ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారండి. ఇలా చూపించామంటే అంత పర్ఫెక్ట్గా చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలామంది బెల్లము పంచదార కూడా తినట్లేరు కదా, అలాంటి వాళ్ళు తాటి బెల్లం ఎక్కువ తింటున్నారు కాబట్టి ఇలా చేసి పెట్టారనుకోండి ఈజీగా 1కి 4 తినేస్తారు. ఇలానే మిగతావన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకొని ప్యాన్ పైన వేయించుకోవడమే. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు నెయ్యి కొంచెం ఎక్కువే అప్లై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. సేమ్ బెల్లంతో ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. తాటి బెల్లంతో రాదు అనే సమస్యనే లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. 2 నుంచి 3 రోజుల వరకైనా అదే సాఫ్ట్నెస్తో అదే టేస్ట్తో ఉంటాయండి, అస్సలు పాడవవు. కొంచెం గాలికి పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి బెల్లం పంచదారతో కాకుండా ఇలా తాటి బెల్లంతో ట్రై చేయండి. గోధుమ పిండితో హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ అనమాట. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మనం ఎక్కడ ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది అనమాట. పోల్ అనేది ఇలా వస్తాయి. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, తాటి బెల్లంతో చేస్తే కొంచెం లైట్గా బ్లాక్ కలర్లో ఉంటాయి తప్ప టేస్ట్లో ఏం డిఫరెంట్ ఉండదండి. ఇప్పుడు మనం నెక్స్ట్ చేయబోయే రెసిపీ వచ్చేసి చిలకడ దుంపతో చేసే బొబ్బట్లు అండి. శనగపప్పుతో పని లేకుండా హెల్తీగా ఇలా స్వీట్ పొటాటోతో చేశారంటే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే ఒక కప్పుతో మైదా పిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు హెల్దీగా చేయాలి అంటే మొత్తం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా సగం అది సగం ఇదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో చేస్తున్నానండి ఈ బొబ్బట్లు అనేది చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేదనుకోండి ఆయిల్ అయినా సరే వేసుకోండి. ఇప్పుడు నెయ్యి అంతా పిండికి బాగా పట్టించాక కొంచెం కొంచెంగా నీళ్లు పోసి చపాతీ పిండి కంటే కూడా లూజుగా మనం బొబ్బట్లకు తడుపుకుంటాం కదా, అలా లూజుగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీనిపైన ఒక టీ స్పూన్ నెయ్యి వేసి, నేతితో చేస్తున్నాను కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, నెయ్యి ఎక్కువే యాడ్ చేయాల్సి వస్తుంది. మీరు ఆయిల్ అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది, తడారిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడు దీన్ని నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. అది నానేలోపు మనము స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ 400 గ్రాముల స్వీట్ పొటాటో తీసుకున్నాను, చిలకడ దుంపను. దీన్ని శుభ్రంగా కడిగేసి, చాలామంది కుక్కర్లో ఉడికిస్తారండి, దానికంటే కూడా స్టీమ్లో ఉడికించడం వల్ల ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక బౌల్లో వాటర్ పోసుకున్నాను. దానిపైన ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఇవి పెట్టేసుకొని స్టీమ్కి ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే ఉడుకుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి, ఒక 80% వరకు ఉడికించుకోవాలి అంతే. ఎందుకంటే మనం బొబ్బట్లు చేస్తున్నాం కదా, మరీ మెత్తగా అయితే పిండి లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు మనం చాక్తో గుచ్చి చూస్తే మనకు తెలిసిపోతుంది. వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారినాక వీటిపైన పొట్టు తీసేసి ఇలా మనం ఆలు తురుముకుంటాం కదా, ఆ విధంగా తురుముకోవాలి. మరి చిన్న దాంతో కాకుండా మీడియం సైజులో ఉన్న దాంట్లో తురుముకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కడైనా ఉడకంది కొంచెం గట్టిగా ఉన్నా ఇలా తురుముకోవడం వల్ల ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం మెజర్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లం యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇది ఎన్ని కప్పులు ఉందనేది మనం కొలుచుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక్క కప్పు తీసుకొని ఆ కప్పుతోనే పిండి వేసుకున్నాం కదా, అదే కప్పుతో మెజర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ 2 కప్పులు అయింది కదా, ఇది ఇంకొక కప్పు అవుతుంది. టోటల్గా ఇక్కడ నాకు 3 కప్పులు అయ్యిందండి స్వీట్ పొటాటో. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి వేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్నది పెట్టుకోవాలండి. దీంట్లోకి మనం ఈ స్వీట్ పొటాటో తురుముకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక మనం కప్పుతో కొలుచుకుంటే 3 కప్పులు అయింది కదా ఈ తురుము అనేది. దీంట్లోకి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. మీకు ఒకవేళ 2 కప్పులు అయిందనుకోండి, 1 కప్పు వేసుకోవాలి. దాంట్లో హాఫ్ మాత్రమే బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే ఈ పొటాటో అనేది చాలా స్వీట్గా ఉందండి. స్వీట్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ స్వీట్ ఫుల్గా సరిపోయింది, హాఫ్ వేసుకున్నా కూడా, ఎందుకంటే నాకు స్వీట్ పొటాటో చాలా స్వీట్గా ఉంది కాబట్టి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఇది కంప్లీట్గా కరిగించుకోవాలి. మీకు చప్పగా ఉందనుకోండి, ఇంకొంచెం బెల్లంని యాడ్ చేసుకోండి. మీరు బెల్లమే కాదండి, హెల్తీగా చేసుకోవాలంటే బెల్లం వేసుకోండి, లేదంటే పంచదారతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. ఇలాచి పొడి కూడా వేసుకొని బెల్లం అంతా బాగా కరిగేలాగా లో ఫ్లేమ్లో పెట్టే కరిగించుకోవాలి. బెల్లం కంప్లీట్గా కరిగిపోతే మనకు ఆల్రెడీ తెలిసిపోతుందండి, కలర్ మారిపోతుంది చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా బెల్లం కంప్లీట్గా కరిగినాక మళ్ళీ ఇంకొక 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటే మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. మనం కలుపుతూ ఉండగానే ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయింది కదా, ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది అనమాట. బెల్లం కూడా ఎక్కడ లేదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా కంప్లీట్గా చల్లారినాక ఇప్పుడు మనము దీన్ని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఏ సైజులో అయితే చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి చెయ్యికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా బాల్స్ లాగా చేసి రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఎందుకంటే చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే అన్నీ ఒకే సైజులో రావాలి అంటే మనం ఇలా బాల్స్ లాగా చేసుకుంటే మనకు అన్నీ ఒకే సైజులో వస్తాయి. నేను అన్నీ రెడీగా చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇవి రెడీ అయిపోయాయి కదా, పిండిని చూద్దాం. పిండి మనకు 1 అవర్ పైనే నానిందండి. ఇలా నానడం వల్ల మనకు పోలేలు అనేది కూడా చాలా ఈజీగా వస్తాయి. వీటికనే కాదండి, శనగపప్పుతో చేసుకునే పోలేలకు కూడా పిండిని చాలా ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనము బొబ్బట్లు చేసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువ కష్టం లేకుండా చాలా సింపుల్గా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, పిండిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకున్నాక ఇవి కూడా సేమ్ అదే సైజులో ముద్దల్లాగా కట్టేసుకోవాలి. సేమ్ మనం అది ఎంత సైజులో కట్టుకున్నామో ఇది కూడా అంతే సైజులో కట్టేసుకొని నేను ఇక్కడ అన్ని ముద్దలు రెడీ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఒక డ్రెస్ కవర్ తీసుకున్నానండి. మీరు బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కవర్ ఉంటుంది కదండి అదైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా డ్రెస్ శారీ కవర్స్ ఉంటాయి కదా దేనిపైన అయినా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ని కొంచెం మీరు ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కంప్లీట్గా నెయ్యితోనే చేస్తున్నానండి. నెయ్యి మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఒక ముద్ద పిండి తీసుకోవాలి. పిండిని దానిపైన పెట్టి జస్ట్ చేయితో ఇలా స్ప్రెడ్ చేస్తే చూడండి చాలా ఈజీగా ఇలా వచ్చేస్తుంది. మనం పిండిని కొంచెం లూజ్గా నానబెట్టేసుకొని ఎక్కువసేపు నానబెట్టుకున్నాం అనుకోండి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా దాంట్లో ఈ పూర్ణంని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనకి ఎక్స్ట్రా పిండి ఏమైనా పైన వచ్చిందనుకోండి ఈ విధంగా తీసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తీసి దాన్ని జస్ట్ ఇలా చేయితో నొక్కుతూనే మనకి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది చూడండి. ఇలా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ శనగపప్పు బొబ్బట్లు కూడా చాలా సింపుల్గా ఇలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ కవర్ పైన అనేది మన ఛానల్లో ఉందండి. మీరు ఒకవేళ చూడనట్టయితే వెంటనే చూడండి, కావాలంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, మనకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి బొబ్బట్లు. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇవి మనకు 2 రోజులైనా పాడవకుండా ఉంటాయి, అంతకంటే ఎక్కువ అయితే ఉండవు. చూసారు కదా, అన్నీ ఇదే సైజులో వస్తాయండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక దానిపైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీరు నెయ్యి వద్దనుకుంటే ఈ ప్లేస్లో ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక కవర్ నుంచి డైరెక్ట్గా తీసి వేసేసుకోవడమే. మీరు ఒకవేళ బటర్ పేపర్ పైన కనుక చేశారనుకోండి, డైరెక్ట్ బటర్ పేపర్ని ప్యాన్ పైన వేసుకోవచ్చు. కవర్లో చేశాం కాబట్టి నేను చేయి పైన తీసుకొని వేసుకున్నాను. ఒకవైపు కాలినాక నెక్స్ట్ ఇంకొక వైపు నెయ్యిని అప్లై చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇలా మంచిగా వేగినాక నెక్స్ట్ దీన్ని తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలానే ఇది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి కాల్చుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన మొత్తం కలర్ వచ్చేసి మాడిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి కాల్చుకునేటప్పుడు. లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను, అలానే చేసేసుకోవడం. ఎన్నైనా చేయొచ్చండి. ఇలా చేయితో ఈజీగా స్ప్రెడ్ అయిందనుకోండి, మనం ఎన్ని చేసినా అసలు విసుగురాదు. చేస్తూ ఉంటే ఇంకా చేయాలనిపిస్తుంది, అంత ఈజీగా అయిపోతాయి. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు ఈ స్వీట్ పొటాటో తెచ్చుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది. నేనైతే ఇక్కడ చిన్నగా చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. స్వీట్ పొటాటో అనేది హెల్దీ కదా, పిల్లలు ఎలాగో మామూలుగా తినమంటే తినరు. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, మామూలు బొబ్బట్లు అనుకొని ఈజీగా 1కి 4 లాగించేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా పళ్ళు లేని ముసలి వాళ్ళైనా ఈజీగా తినగలుగుతారు, అంత బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ మీకు ఎలా ఉందనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను కామెంట్లో పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ మీకు వెంటనే అందుతుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ